అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ చేప జన ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. వేడి నీళ్ళల్లో నిమ్మకాయ ఉప్పేసి ఈ జనేసి శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: గరం మసాలా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, చేపల మసాలా, మెంతులు జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకున్నాం, పసుపు, ధనియాల పొడి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాం. జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, జన వేసుకున్నాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇట్లా బాగా ఉడకాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. చూడండి ఇలా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతే మనం కారం మసాలాలు వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, చేపల మసాలా వేసుకొని బాగా కలుపుకుంటాం. చేప జన ఫ్రై చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంటుంది. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. జిమ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. కంటి చూపుకి మంచిది, గుండెకి ఆటుకు కూడా చాలా మంచిది, జుట్టుకి మంచిది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా పనిచేసేది ఈ చేప జన ఫ్రై. అలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటా. AV Durgamma.